భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు గ్రౌండ్ సిద్ధం చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూసాం. పూర్తి స్థాయిలో 4 గ్రౌండ్లకి లైట్లను కూడా సింగరేణి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. టోటల్గా చూడండి గ్రౌండ్ ఎంత చక్కగా ఏర్పాటు చేయడం జరిగిందో. రాష్ట్ర స్థాయి క్రీడలకు అన్ని ఏర్పాట్లు, పీడీలు, పీఈటీలు, సంబంధిత శాఖ అధికారులు కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. లైట్లు కూడా సింగరేణి సహకారం చూడండి. ఇది రాత్రి 6 అయ్యే సమయంలో కూడా నైట్, చలికాలం నైట్ పడ్డది. ఆ టైంలో కూడా పగలు వాతావరణం తలపిస్తుంది. ఇంకా లైట్లు పెంచే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది పూర్తి స్థాయిలో. ఇప్పుడు పీడీ గారు, మీరు పీడీ గారు సార్? ఇక్కడ పీడీ గారిని కూడా మనం చూస్తున్నాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
తేగడ, చర్ల మండలం.
తేగడ చర్ల మండలం నుంచి వచ్చారు. సార్, మీ పేరు?
శ్రీను.
శ్రీను. పీడీ గారు తేగడ నుంచి వచ్చారు, మనం చూస్తూ ఉన్నాం. అలాగే మన లోకల్ పీడీ గారిని కూడా మనం చూస్తూ ఉన్నాం, భానత్ వీరన్న గారు.
55558630.
స్థానిక క్రీడాకారులు, గత క్రీడాకారులు, దుగ్గినేపల్లి కదా? పేరు నాన్న?
మహేష్.
మహేష్, గత క్రీడాకారులు. మీరు నాన్న?
గాంధీ.
గాంధీ, ఎక్కడ ఇది?
గొందిగూడెం.
గొందిగూడెం. వీళ్ళు గత క్రీడాకారులు, గతంలో రాష్ట్ర స్థాయిలో ఆడొచ్చారు కదా, రాష్ట్ర స్థాయిలో ఆడొచ్చారు. వాళ్ళు కూడా చూస్తూ ఉన్నాం. రేపు పర్యవేక్షణ పూర్తి స్థాయిలో వీళ్ళు ఇక్కడ ఉండబోతున్నారు 3 రోజులు కూడా. అలాగే గట్ల బాలరెడ్డి గారు స్థానికులు. అలాగే ఇక్కడ స్థానికులందరూ మనం చూస్తూ ఉన్నాం. గ్రౌండ్ ఏర్పాట్లకు అందరు స్థానికుల్ని. ఇక్కడ గ్రౌండ్ మళ్ళీ ఒకసారి మరొకసారి చూపిస్తున్నా. గ్రౌండ్ మొత్తాన్ని కూడా ఒకసారి చూడొచ్చు. అంటే రాష్ట్ర స్థాయి క్రీడలు ఇక్కడ జరగడం చాలా గొప్ప విషయం. ఒకసారి ఇక్కడ పూర్వ విద్యార్థులు కూడా రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళని ఒకసారి చూపించడం జరుగుతుంది. అలాగే నిరంతరం అక్కడ చూస్తే ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు ఇక్కడ చూడొచ్చు మనం దృశ్యాలు. అసలు రాత్రైన సెక్రటరీలు కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అంటే ఎటువంటి అలసట లేకుండా మా గ్రామానికి వచ్చినాయి రాష్ట్ర స్థాయి క్రీడలు, ఆ క్రీడల్ని మేము విజయవంతం చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా గత 20 రోజులు శ్రమిస్తున్న విషయం తెలిసిందే. పూర్వ విద్యార్థి తోట గంగాధర్ గారు కూడా ఈ శ్రమ చాలా కష్టపడుతున్నారు ఈ విషయంలో, తను కూడా అభినందించాల్సిన విషయం. ఇక్కడ మనం చూడొచ్చు, మన పూర్వ విద్యార్థి సంపత్ కూడా ఇక్కడ కనపడుతున్నాడు, బీడీపీఎస్ ఎంప్లాయ్. అలాగే మా ఎంపీఓ గారి నిద్రాహారాలు మానేసి ఇదే పని మీద ఉన్నాడు. ఎప్పుడు ఇంటికి పోతాడో ఎప్పుడు వస్తాడో అర్థం కావట్లేదు. ఇక 24 అవర్స్ ఆన్ డ్యూటీలో కనపడతాడు ఎంపీఓ గారు. ఉదయం ఫస్ట్ బస్కి వస్తాడు, రాత్రి లాస్ట్ బస్సుకు పోతాడు. ఆ ఉదయం బస్సు వాళ్ళు కూడా టైమింగ్ మారితే 1 గంటకు వచ్చినట్టున్నాడు పొద్దున. ఇక్కడ పూర్వ విద్యార్థులను చూస్తూ ఉన్నాం. అధికారులందరూ కూడా గ్రౌండ్ విజిట్ చేస్తున్నారు. బెస్ట్ సెక్రటరీ గారు ఇక్కడ మనం చూస్తున్నాం. ఉపాధి హామీ పథకంలో ఎంతో మందికి ఉపాధి కల్పించారు. వెనక చంద్రకుమార్ గారు, బాణ చంద్రకుమార్ గారిని చూస్తూ ఉన్నాం. చూడండి అసలు నెక్స్ట్ మరో సెక్రటరీ గారు వస్తున్నారు. అంటే వీళ్ళకి నిద్రాహారాలు ఏం లేవు పాపం. మా ఎంపీఓ గారు ఆయన నిద్రపోవట్లే, వీళ్ళు నిద్రపోనీయట్లే. అది ఇప్పుడు దాకా చూసారు ఈ దృశ్యాలను మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మీరు పూర్వ విద్యార్థులతోని, సెక్రటరీలతోని, ఎంపీఓలతోని, అధికారులతోని, పీడీలతోని టోటల్ గ్రౌండ్ వాతావరణం మొత్తం పరిశీలించబడుతుంది. నిద్ర లేచిందే పొద్దు ఈడికి వద్దాం, 5ంటికి పొద్దున రావటం, నైట్ 11కి ఇంటికి పోవడం జరుగుతుంది ఎంపీఓ గారు. అంటే ఉదయం 5ంటికి బస్సు ఉంది, లేదా 3ంటికి ముందే వచ్చేటోడు. గత నెల రోజులు బట్టి సారు శ్రమ అసలు అభినందనీయం. ఎందుకంటే ఇలాంటి క్రీడలు మళ్ళీ వస్తాయని కూడా ఇప్పుడు చెప్పలేం, భవిష్యత్తులో వస్తాయని కూడా, రాష్ట్ర స్థాయి క్రీడలు ఇక్కడ వస్తాయని కూడా ఎవరు ఊహించలేని విషయం. ఎక్కడ నాన్న? ఆ? ఇక్కడేనా?
ఇది బెడ్ లైన్, అదేమో సెంటర్ లైన్, అది అంతే, సేమ్ అంతే.
వాళ్ళు గీసిన తర్వాత చెప్పుకో.
అంతే అంతే వస్తుంది.
అంతేనా? మళ్ళీ మధ్యలో ఇంకో మ్యాట్ రావాలి కదా నాన్న.
మ్యాటు రెండు మ్యాట్లు.
దీని రెండా? మళ్ళీ రెండు మళ్ళీ మధ్యలో వేరు చేస్తారు. గంగిరెడ్డి నిశాంత్ సలహాలు ఇవ్వడం కూడా చూస్తున్నాం కోచ్ విషయంలో.
అన్న, ఎందుకే ఎంగులు పడతాయి.
సార్ ఇవాళ నైట్ ఇక్కడే కదా సార్ ఇవాళ? ఇంకా బౌల్డ్ లేదు, చేసుడు లేదు ఇక. ఇంకా నెలబట్టి అన్నీ ఇక.
మమ్మల్ని పంపిస్తారా మీరు?
మీ సెక్రటరీలు మీరే అంతేగా. ఇక మా ఎంపీఓ గారు ఉదయం, అసలు ఉదయం 3 గంటల బస్సు ఉంటే బాగుండు అనుకుంటాడు, కానీ 4 గంటలకు వస్తాడు పొద్దున్నే, నైట్ 12 గంటలకు ఇంటికి పోతాడు. ఇంట్లో ఉండే చేసుడు లేదు మొత్తం ఎన్నే.